ఇంద్రజ భర్తకు అడ్డంగా దొరికిపోయారట సుధీర్ ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి వారిద్దరు దొరికిపోయారు అనడం అనడంతో మీడియా అయినా సరే, ప్రేక్షకులైనా, అభిమానులైనా ఏదేదో ఊహించుకుంటూ ఉంటారు. ఆ కథనాలన్నీ ఊహాగానాలే అని చెప్పుకొస్తూ ఇంద్రజ గారు మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. అయితే మొత్తానికైతే వీరందరూ కలిసి కూడా మరొక షూటింగ్ వెళ్ళే నేపథ్యంలో అందరూ కలిసి రూమ్ తీసుకొని అందులో ఉండడంతో మరి సెలబ్రిటీలు కాబట్టి సపరేట్గా తీసుకుంటారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అలా ఏం కాకుండా అందరూ కలిసి ఒకే రూమ్ తీసుకోవడంతో సుధీర్ ఇంద్రజ కూడా ఆ రూమ్లోనే ఉండవలసి వచ్చింది. దాంతో అక్కడున్న ఫ్యాన్స్ కానీ అదేవిధంగా ప్రేక్షకులు కానీ ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నారా అని చెప్పి ఎన్నో పుకార్లు అయితే తీసుకొచ్చారు. కానీ దాని విషయమై ఇంద్రజ గారు మాట్లాడుకొస్తూ సుధీర్ అంటే కన్న కొడుకుతో సమానం, ఎవరు కూడా అలా వేరే ఉద్దేశించి మాట్లాడొద్దు, సుధీర్ అంటే నాకు చాలా చాలా అభిమానం ఉంది, నా కొడుకెంతనో సుధీర్ అంతా అంటూ కూడా మరి సుధీర్తో చాలా చాలా క్లోజ్గా ఉంటుంది, ఒక కొడుకులాగా ప్రవర్తిస్తూ ఉంటుంది ఇంద్రజ గారు. మొత్తానికైతే ఈ విషయం తెలుసుకున్న ఇంద్రజ భర్త కూడా ఏం మాట్లాడకుండా షూటింగ్ పర్పస్లో వెళ్తున్నారు కాబట్టి అలా అనుమానించదగదు అని చెప్పి తనకు తానే మరి తగ్గించుకొని వెళ్ళిపోయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.